హలో నమస్తే, నేను journalist YNR. ఆంధ్రప్రదేశ్లో మద్యం కుంభకోణానికి సంబంధించి, మద్యం అంశానికి సంబంధించి గత ప్రభుత్వం భారీగా అవినీతికి పాల్పడింది అంటూ కూటమి ఎన్నికలకు ముందు కూడా ఆరోపణలు చేస్తూ వచ్చింది. అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ అంశంపైన సీరియస్గా దృష్టి పెట్టింది. గతంలో ఉన్న మద్యం విధానాన్ని రద్దు చేసింది. పాత పద్ధతిలోనే మద్యాన్ని మద్యానికి టెండర్లు పిలుస్తూ ప్రైవేటు మద్యం దుకాణాలను ఆహ్వానించింది. ప్రైవేటు మద్యం దుకాణాలకు టెండర్లు పిలిచింది. ప్రైవేటు మద్యం దుకాణాలు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో నడుస్తున్నాయి. అంతకుముందు ప్రభుత్వ మద్యం దుకాణాలు ఉండేవి. సో ఆ పాలసీని మార్చేశారు. దాంతోపాటు ప్రజలకు కోరుకునే అనేక బ్రాండ్స్ని కూడా అందుబాటులోకి ఉంచారు ఉంచారు. గతంలో చాలా రెగ్యులర్ బ్రాండ్స్ కాకుండా కొత్త బ్రాండ్స్ని అప్పటి సర్కారు అమల్లోకి తీసుకొచ్చింది. అప్పటి సర్కారు అందుబాటులో ఉంచింది. ఆ బ్రాండ్స్ పట్ల ప్రజల్లో తీవ్రమైన వ్యతిరేకత కూడా చూసాం. సో ఇప్పుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి సర్కార్ రావడానికి ముందు అందుబాటులో ఉన్న అన్ని బ్రాండ్స్ని కూడా ఆల్మోస్ట్ ఇప్పుడు తీసుకొచ్చింది. ఆ బ్రాండ్స్ ఆంధ్రప్రదేశ్లో అందుబాటులో ఉన్నాయి. సో మద్యం అంశానికి సంబంధించి బ్రాండ్స్ మార్చడం వెనక, కొత్త బ్రాండ్స్ తీసుకురావడం వెనక Y S R Congress party organised corruption ఉంది అని తెలుగుదేశం పార్టీ బలంగా భావిస్తోంది. ప్రధానంగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ అంశాన్ని నిగ్గతేల్చే అంశాన్ని నిగ్గతేల్చడానికి సంబంధించి సిఐడి విచారణ వేసింది. సిఐడి అంశానికి సంబంధించి విచారణ చేసింది. సిఐడి అంశంలో కొంతమందిని అదుపులోకి కూడా తీసుకుంది, కొంతమందికి నోటీసులు ఇచ్చింది. దాదాపు మూడున్నర నాలుగు నెలల పాటు సిఐడి అంశంలో విస్తృతంగా విచారణ చేపట్టింది. సిఐడి విచారణ జరుగుతుండగానే నేను నిన్నటి వీడియోలో చెప్పా, సిఐడి సిట్ నెక్స్ట్ ఏంటి అని. సిఐడి విచారణ జరుగుతుండగానే తాజాగా రెండు రోజుల క్రితం కూటమి ఒక సిట్ని ఏర్పాటు చేసింది. సో సిట్ని ఏర్పాటు చేసిన నేపథ్యంలో సిట్ ఏర్పాటు చేశారని భయపడి జగన్మోహన్ రెడ్డి ఈ మద్యం కుంభకోణానికి సంబంధించి తన ఇంట్లో ట్రంకు పెట్టెల్లో దాచిపెట్టుకుని ఉన్న పేపర్లన్నింటినీ, డాక్యుమెంట్స్ అన్నింటినీ తన ఇంటి బయటికి తీసుకొచ్చి ఫుట్పాత్ మీద వేసి కాల్చేశాడు. ఇది తెలుగుదేశం పార్టీ మీడియా చెప్తున్న మాట. తెలుగుదేశం పార్టీ నాయకత్వం ఎక్కడ ఇప్పుడు మాట్లాడలేదు దీనిపైన. తెలుగుదేశం పార్టీ మీడియా మాట్లాడుతోంది, తెలుగుదేశం పార్టీ మీడియా రాస్తోంది. ఇంట్లో ఉన్న మద్యం అంశానికి సంబంధించిన డాక్యుమెంట్లని తీసుకొచ్చి ఆయన ఇంటి బయట ఉన్న ఫుట్పాత్ పైన వేసి ఆయన నిప్పు పెట్టేసుకొని భయపడిపోయారు. పొద్దున్న సిట్టేస్తే సాయంత్రానికి మొత్తం పేపర్లని కాల్చేశాడు అని రాస్తుంది. ఇది వాస్తవమా, సాధ్యమవుతుందా? ఒక్కసారి ఆలోచిద్దాం. పొద్దున సిట్టేస్తే భయపడిపోయి సిట్టు తమ ఇంటికి వస్తుందేమో, పేపర్లన్నీ అడుగుతుందేమో అని జగన్మోహన్ రెడ్డి సాయంత్రానికి వాటిని కాల్చేసి ఎవరో నిప్పు పెట్టారు ఇక్కడ అని చెప్పారా? మరి సిఐడి అంటే భయపడలేదా జగన్మోహన్ రెడ్డి? సిట్టుకు మాత్రమే భయపడ్డాడా? సిఐడి కూడా మూడు నెలల పాటు విచారణ చేసింది. ఈ అంశంలో కొన్ని అరెస్టులు చేసింది, చాలామందికి నోటీసులు ఇచ్చింది. అప్పుడు ఎందుకు కాల్చాలనుకోలేదు ఆయన? అప్పుడు ఎందుకు ఈ పేపర్లో ఆయన భయపెట్టలేదు? సిఐడి మొత్తం జగన్మోహన్ రెడ్డి కంట్రోల్లో నడుస్తుందా? సిట్ మాత్రం చంద్రబాబు నాయుడు గారి కంట్రోల్ కంట్రోల్లో ఉందా? కాదు కదా. సిఐడి విచారణ వేసి సిఐడి విచారణ నడుస్తున్న క్రమంలో ఈ అంశంలో సిఐడి కొంతమందిని అదుపులోకి తీసుకున్న తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి భయపడకుండా ఇంట్లోనే దాచుకున్న పేపర్లని సిట్ విచారణ వేసిన గంటల వ్యవధిలోనే బయటకు వచ్చి ఇమీడియట్గా కాల్ చేశాడంటే ఏంటి అర్థం?
సిట్కి సిఐడికి బాస్ chandrababu నాయుడు గారే కదా, ప్రభుత్వాన్ని నడిపిస్తుంది ఆయనే కదా. సిఐడి విచార సిఐడి అయినా రిపోర్ట్ చేయాల్సింది అల్టిమేట్గా chandrababu నాయుడు గారికి, సిట్ అయినా రిపోర్ట్ చేయాల్సింది అల్టిమేట్గా chandrababu నాయుడు గారికి. సో అటువంటప్పుడు సిట్కి భయపడుతున్న జగన్మోహన్ రెడ్డి సిఐడికి ఎందుకు భయపడలేదు? ఈ లాజిక్ ఏంటో అర్థం కావట్లా. ఆయన భయపడి పేపర్లు కాల్చేశారు అని చెప్తున్న పెద్ద మనుషులు, సీనియర్లు, ప్రముఖులు సిఐడికి ఆయన ఎందుకు భయపడలేదు కూడా తేల్చి చెప్తే బాగుండేది. సో బురద చల్లటంలో భాగంగా, బూడిద పోయడంలో భాగంగా ఇటువంటి వార్తలు రాస్తే క్రెడిబిలిటీ పోతుంది. ఓ లాజిక్ ఉండాలిగా. సిఐడికి భయపడదు ఎందుకు, సిట్కి భయపడ్డాడు ఎందుకు, ఓ రీజన్ ఉండాలిగా. పైగా ఈ అంశంలో జగన్మోహన్ రెడ్డి సూత్రధారి, మిథున్ రెడ్డి పాత్రధారి, ఇంకెవరో ఇంకెవరో ఏదేదో రోజు రాస్తూనే ఉన్నారు. ఆల్మోస్ట్ ఇప్పుడు ఇప్పటికే చాలామందికి పైన పేర్లు రాశారు, వాళ్ళకి శిక్షలు వేశారు, వాళ్ళు జైలు జీవితం కూడా గడిపేశారు. టీడీ తెలుగుదేశం పార్టీ మీడియా దృష్టిలో సిఐడి రేపు ఎల్లుండో ఏవన్ని కూడా అరెస్ట్ చేయబోతోంది, జైని కూడా అరెస్ట్ చేయబోతుందంటే జగన్మోహన్ రెడ్డి పేరుని అనధికారికంగా లేకపోతే కాస్త డైరెక్ట్గా పేరు పెట్టకుండా ఇంకేదో అర్థం వచ్చేలా ఆయన పేరు పెడుతూ ఆయనకే సంబంధం ఉంది, ఆయన కూడా అరెస్ట్ చేయబోతున్నారు, ఆయన నోటీసులు ఇవ్వబోతున్నారని కూడా రాశారు కదా సిఐడి. అప్పుడు ఎందుకు భయపడలేదు? అర్థం కావట్లేదు లాజిక్. సిఐడి అధికారులు తన ఇంటికి వస్తారు, ఈ పేపర్లు అడుగుతారు, లేకపోతే పేపర్లు చూస్తారని అప్పుడు ఎందుకు భయపడలేదు? దానికి దీనికి గ్యాప్ కూడా లేదు కదా, మూడు నెలలు నాలుగు నెలల పాటు సిఐడి విచారణ చేసింది కదా. సో ఇప్పుడు ఎందుకు భయపడుతున్నారు? పైగా మీరు సిట్లో వేసింది ఎవరిని? తిరుపతిలో క్యూ లైన్ల నిర్వహణలో సరిగ్గా నిబంధనలు పాటించలేకపోయారు, క్యూ లైన్ నిర్వహణ సరిగ్గా చేయలేకపోయారని మీకు మీరే ప్రభుత్వం భావించి మీరు అక్కడ పదవిలో ఉన్న ఎస్పీని తొలగించి ఆయనకి వేరే బాధ్యతలు ఇచ్చారు. సుబ్బారాయుడు గారు ఆయన అక్కడ ఎస్పీగా ఉన్నారు. ఆయన ఇన్ఎఫిషియన్సీ కారణంగానే ఆ సంఘటన జరిగిందని ప్రభుత్వమే భావించింది. chandrababu నాయుడు గారే ఆయన్ని ఎస్పీగా తప్పించారు. సో అక్కడ ఇన్ఎఫిషియెంట్గా ఉన్న వ్యక్తి సుబ్బారాయుడు ఇప్పుడు సిట్లో భాగమై ఉండి మద్యం కుంభకోణాన్ని ఎలా వెలికి తీస్తారనుకున్నారు? ఓ రెండు వేల మంది వస్తే వాళ్ళని క్యూ లైన్లో పంపించడానికే ఎఫిషియన్సీ లేదు అని మీరే భావించిన ఒక అధికారి ఇప్పుడు సిట్కు నేతృత్వం వహిస్తూ మద్యం కుంభకోణాన్ని బయటకు తీసుకొస్తారని మీరు చెప్తే ఆ మద్యం కుంభకోణానికి సంబంధించి సిట్ వేశారని జగన్మోహన్ రెడ్డి అటువంటి అధికారులకు భయపడి పేపర్లు కాల్చేశారంటే ఏంటి దాని అర్థం? దాని అర్థం ఏంటో నాకు అర్థం కావట్లేదు. బహుశా అది క్లారిఫై చేస్తే సిఐడికి ఎందుకు భయపడలేదు, సిట్కి ఎందుకు భయపడ్డారు అనేది కూడా క్లారిఫై చేస్తే వినడానికి కాస్త బాగుంటుంది, కన్విన్స్ అవ్వడానికి కూడా ఓ రీజన్ దొరుకుతుంది.